అవకాశాల కోసమో ఫాలోయింగ్ క్రేజ్ కోసమో చాలామందికి తెలియదు, కానీ మన హీరోయిన్స్ ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో అస్సలు తెలియదండోయ్ అంటున్నారు తాజాగా rakhi sawantను చూసిన వారంతా. బాలీవుడ్లో rakhi sawant అంటే కాస్త వివాదాలు, దుమ్ము దులిపే స్పెషల్ డ్యాన్సులు. ప్రస్తుతం ఒకప్పటిలా సినిమాలతో బిజీగా లేకపోయినా సోషల్ మీడియాలో తన లేటెస్ట్ ఫోటోషూట్లతో మాత్రం హల్చల్ చేస్తోంది. తాజాగా కేవలం అండర్వేర్ మాత్రమే ధరించి ఎద అందాలు కనిపించేలా మల్టీ కలర్ దుస్తులు వేసుకుంది. ఈ హాట్ ఫోటోను తన సోషల్ మీడియా ద్వారా పోస్ట్ చేసి ఫ్యాన్స్ను హీటెక్కిస్తోంది. rakhi sawant ఇలా రెచ్చిపోయి అందాలు చూపిస్తుంటే ఎవరైనా ఆగగలరా? మీరే చెప్పండి. ఈ వీడియోపై మీ కామెంట్ పోస్ట్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయగలరు. లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.